నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో పండగ అవుతుందండి. ఆ పండగ మేము ఎలా చేసుకున్నాం అనేది వ్లాగ్ అనమాట.
ఇదైతే ముందు రోజు అండి, లగేజ్ అంతా సర్దేసాం అనమాట. ఈరోజే అనకాపల్లి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కొంచెం పప్పులు అవి కావాలి కదండి. పప్పులు, డ్రింకులు, తర్వాత ప్లేట్లు, డ్రింక్ గ్లాసులు అన్నీ అయితే తీసుకొచ్చేసాము. లగేజ్ కూడా సర్దేసుకున్నామండి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉందామనేసి అయితే కొంచెం బట్టలు అవి ఎక్కువ పట్టుకెళ్తున్నాము. సింపుల్గా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయామండి. ఇది పండగ రోజు ఉదయాన్నే అండి. ఇంటి అక్కడి నుంచి వచ్చిన వెంటనే గుమ్మాలు అవి కడిగేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే కసోలు అయితే తుడుచుకొని బయట రోడ్డు మీద కడిగి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇయర్ రింగ్స్ మార్చుతున్నానండి. ఇంకా వంటకి స్టార్ట్ అయిన తర్వాత ఇంక మనం తయారవ్వడం అవ్వదు కదా, అందు గురించి ఇయర్ రింగ్స్ అయితే కొంచెం పెద్దవి పెడుతున్నాను. సింపుల్ శారీనే కట్టుకున్నానండి. వంట చేసుకోవడానికి కొంచెం కంఫర్ట్గా ఉంటుందని అయితే సింపుల్ శారీ కట్టుకున్నాను. ఇప్పుడైతే పూజ అది చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి రావాలండి. పిల్లలైతే లేస్తారండి, వాళ్ళు కూడా స్నానం చేసి రమ్మన్నాను. ఈ లోపు నేను కూడా దీపారాధన చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళి వచ్చేస్తాము. అప్పుడు వంట స్టార్ట్ చేయాలండి. వంటలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. పండగలంటే అన్నీ ఉండాలి కదా. ఇదిగోండి, ఇలాగైతే ముగ్గు పెట్టేసుకున్నాను ఇంటి ముందు. అది కొంచెం రోడ్డు బాగోదండి, రోడ్లు వస్తాయి అంటున్నారు కానీ ఇంకా రాలేదన్నమాట. అందు గురించి అలా ముగ్గు పెట్టేసాను. ఇంకా దీపారాధన అయితే అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం ధూపం అయితే వేస్తున్నాం. అమ్మవార్లకి మనం కన్ఫామ్గా ధూపాలు అయితే ఇస్తాం కదా, సాంబ్రాణి ధూపం. పల్లెటూరులో అయితే బొగ్గులు ఉంటాయి కదండి, అందు గురించి అయితే ఇలా ధూపం ఇచ్చుకుంటాను. నేను మామూలుగా అయితే మేము ఉండే దగ్గర అయితే ఓన్లీ ధూమ్ స్టిక్స్ అయితే వెలిగించుకుంటాను. అక్కడ బొగ్గులు ఉండవు, అందు గురించి ధూమ్ స్టిక్స్ అయితే వెలిగించుకుంటాను. ఇక్కడైతే ఇల్లంతా ధూపం వేసానండి, మంచి స్మెల్ వస్తుంది కదా, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోద్దని ధూపం అయితే వేసానమాట. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కూడా వేసి హారతి ఇచ్చేసానండి. మా ఆయన గారు పిల్లలు రెడీ అయ్యే లోపు అయితే బూర్లకి ఆయి ఎడేసానండి. ఆయి బూర్లు వండుదామనేసి ఆయి ఎట్టి అన్నం వండేసుకొని చారు పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే గుడికి వచ్చేసాం అనమాట. చూసారు కదండి ఎంత క్రౌడ్గా ఉందో. ఈ పండగ అయితే ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి.
ఇద్దరే లోపలికి వెళ్ళడం అవుతుందన్నమాట. అందు గురించి కొంచెం అక్కడైతే ఒక గంట పట్టేసిందండి టైం వచ్చేసి. ఈ తెల్లి అయితే దుర్గమ్మ అండి, నాన్ వెజ్ తెల్లి అనమాట. కోతలు ఉండాలి. మేమైతే కోడిని తీసుకొచ్చాము. అందరూ చాలా వరకు కోళ్ళేనండి, కొంతమంది అయితే నాటుకోళ్ళు కూడా తెచ్చారు. మేమైతే మామూలు ఫారం కోడి అంటారు కదా, అదేనండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక కొంచెం టిఫిన్ చేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేసామండి. ఇందాక ఆయెట్టి వెళ్ళాను అన్నాను కదా బూర్లకి, ముందైతే బూర్లు వండేసుకుంటున్నాను. తర్వాత గారెల పప్పు కూడా రుబ్బేసానండి. మినపప్పు మాత్రం తర్వాత రుబ్బుతాను, అంటే ముందుగా రుబ్బేసి ఉంచుకోకూడదు కదా, అది పులిసిపోయి ఆయిల్ ఎక్కువ లాగేస్తుందని మినపప్పు అయితే అన్నీ అయిపోయాక అప్పుడు రుబ్బుతాను. తొమ్మిదిన్నర కంటించానండి. దగ్గర దగ్గర మూడు గంటల ఎంతో పట్టిస్తుందండి. ఒంటి గంట అయిందనమాట వంట అంతా పూర్తి అయ్యేసరికి. బూర్లు, రెండు రకాల గారెలు, చి పలావు, తర్వాత చికెను అండి. ఇవే ఐటమ్స్ అనమాట. కచ్చంబరు, తర్వాత రైసు, చారు ఉన్నాయి మిగతావి. ఇదిగోండి బూర్లు అయితే ఆయి బూర్లు అండి, మినపప్పు గారెలు, శనగపప్పు గారెలును. గారెలు అయితే కొంచెమే ఉన్నాయండి, మళ్ళీ సాయంత్రం అయితే వండాలన్నమాట. కేజీ ఇదిని కేజీ అవి వేసానండి, సరిపోలేదు. మళ్ళీ సాయంత్రం అయితే వండుతాను. కూర కూడా అయిపోయిందండి, చికెన్ కూర అయితే అయిపోయింది. పెద్దగా వీడియోస్ తీయడానికి అవ్వలేదండి, ఇంకొకటే కంగారు అనమాట. టైంకి వంటలు అవుతాయి అవ్వ అలాగనేసి టెన్షన్ తోటి కంగారుతోటి అయితే వీడియోస్ ఏం తీసుకోవడం కుదరలేదు. ఇది వెజ్ పలావ్ అండి, చికెన్ వేయలేదు, ఎందుకంటే తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అనేసి ఇంకా చికెన్ వేయలేదు. తినలేని వాళ్ళ కోసం అయితే పప్పు వండానండి. యమ్మీ యమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఆ రోజు వారం కూడా బాగుందండి, గురువారం అనమాట. ఈరోజు సాయంత్రం అయితే ఘటాలు వస్తాయి కదండి, ఆరున్నర ఏడు అవుతుందండి అప్పుడు టైం వచ్చేసి. అప్పుడైతే అన్నమును చప్పటిపప్పు వండాను అమ్మవారి ఘటాల్లోకి. తర్వాత శనగపప్పు గారెలు కూడా వండానండి. ఇంకా వీడియోస్ పెద్దగా తీయడానికి కుదరలేదండి. ఎప్పుడైనా ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చిన్న వీడియో షూట్ చేశాను అనమాట. చుట్టాలందరూ బాగానే వచ్చారండి, చెప్పుకున్నాను అంతవరకు అందరూ వచ్చినట్టే. నాకైతే ఇద్దరు ఆడపడుచులండి. ఒక ఆడపడుచు అయితే ఊర్లో అనమాట, ఆవిడకి పండగ ఉంటుంది కాబట్టి ఆవిడ రాలేదు. చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లలు వాళ్ళ అత్తగారు వచ్చారు. తర్వాత మా చిన్న అత్తగారు అండి, మా అత్తగారు పక్కన ఉన్న ఆవిడ, మా పిన్ని, మా మరిది, మా మేనత్త, మా చిన్న తమ్ముడునండి, మా పెద్ద తమ్ముడు, మా నాన్న, మా మరదలు. నాకు ఇద్దరు అత్తలు, ముగ్గురు అత్తలండి. మా అత్తగారికి ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. వాళ్ళిద్దరు కూడా వచ్చారు, వాళ్ళ పిల్లలు వచ్చారు, వాళ్ళ పిల్లలు కోడళ్ళు అందరూ వచ్చారనమాట. చాలా సరదా సరదాగా పండుగ అయితే చాలా చక్కగా జరిగిందండి. వీళ్ళైతే మా మేనత్తలు, మేనత్త పిల్లలునండి, మా తమ్ముడాలు. వాళ్ళు భోజనాలు అవి చేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతామనేసి బయలుదేరారు. ఆ టైంలో కొంతసేపు అయితే మాట్లాడుతుండగా ఇలా చిన్న వీడియో అయితే తీసానండి తమ్ముడు మరదలను.
మాకు నలుగురు మేనత్తలు అండి, వీళ్ళిద్దరూ అనమాట. ఇందాక ఇంకో మేనత్తని చూపించాను కదా, ఆవిడ పెద్ద మేనత్త అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, శుక్రవారం కదా, ఆ రోజు సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాం అనమాట. నాకు ఎప్పుడు ఎప్పుడో కోరిక అండి ఇది, ఎప్పటి నుంచో అనమాట నా కోరిక, సొంత ఇంట్లోని ఇలాగా పూజా మందిరంలో పూజ చేసుకోవాలనేసి. అప్పుడప్పుడు చేసినప్పుడల్లా ఇలా చిన్న వీడియో తీసుకుంటానండి. కాకపోతే ఇప్పుడు కూడా ఈ రోజు కూడా తీసాను అనమాట. ఇది చూసారండి, మాకు పక్కనున్న ఆంటీ ఇచ్చారనమాట ఈ మామిడి పండు, చాలా పెద్దదిగా ఉంది కదా. నేను ఎప్పుడు చూడలేదండి అంత పెద్ద మామిడికాయ, అందు గురించి ఎందుకో సరదాగా అలా తీయాలనిపించింది అనమాట.
పండగ అయితే చాలా చక్కగా జరిగిందండి. మేము చెప్పినంత వరకు మా బంధువులందరూ వచ్చారు. మా ఆడపడుచాలు, మా చిన్నత్తలు, మా మేనత్తలు, మా పిన్ని, మా నాన్న, మా తమ్ముడాలు అందరూ చక్కగా వచ్చారు. మేము చెప్పినంత వరకు అందరూ వచ్చారండి. పండగ చాలా సరదాగా జరిగింది. ఇప్పుడైతే మేము తుంపాలు వచ్చేసామండి. మా ఆయన జాబ్ పరంగా తుంపాల్లో ఉంటున్నారు కదండి, అక్కడికైతే వచ్చేసాము. వ్లాగ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. Okay friends, bye, take care.